మార్నింగ్ 3 గంటలకు నిద్రలేచి ఇద్దరు పిల్లల్ని ఒక భార్యను తీసుకొని tirupati వచ్చాను బాబుతో. గీతాలేమో పిచ్చి గీతాలేమో srivarimetlu ఎక్కాలని ఉంది. వాళ్ళిద్దరూ రెడీగానే ఉన్నారు, budugu pidugu. మనం ఎప్పుడూ వయసులో ఉన్నప్పుడు ఎక్కాం, 35 ఏళ్ల క్రితం. ఇప్పుడు వయసు అయిపోతుంది, ట్రై చేయబోతున్నా. తమ్ము బాబు, pidugu బాబు, అమ్మ ఎక్కలేకపోతే ఏం చేస్తారా మీ ఇద్దరు?
Carry చేస్తాం.
క్యారీ చేస్తారా?
Yeah, I'll carry.
budugu నువ్వు? మరి నన్ను ఎవరు క్యారీ చేస్తారా?
Babu.
బాబు చేస్తాడా? ఎన్ని కష్టాలు చూడబోతున్నాం. గీతాలా ఎక్కగలవా? Your so strong గీతాలు.
Don't worry about us.
వీడికేమో వీడిని తీసుకెళ్లకుండా మేము వెళ్తున్నామని, మాకేమైనా ప్రాబ్లం వస్తే వాడు ఎట్లా మమ్మల్ని రక్షించాలని వాడు ఆలోచిస్తూ వాడు మనసు బాగోలేక కారులో పైకి వెళ్తున్నాడు. అరే మేము మాత్రం చాలా బాగా వస్తాం. ఇద్దరు పులులతో వెళ్తున్నాను నేను, అండ్ ఒక శివంగితో వెళ్తున్నాను. అఫ్ కోర్స్ నేను కొంచెం ముసలివాడిని, ప్రాబ్లం లేదు, హ్యాండిల్ చేయగలను. శ్రీవారి మెట్ల దగ్గర స్టార్ట్ చేయబోతున్నాము. budugu పిడుగుతో, ముసలాయన ముసలామతో, గీతాలతో వేసుకొని ఇవాళ పైకి చూడాలి ఎంత దూరం వెళ్తావు అనేది. pidugu బాబు budugu బాబు ఇక్కడ ఇవి పెట్టేస్తున్నారు. ఎందుకు పెడుతున్నారు వాళ్ళకి తెలియదు, అందరూ పెడుతున్నారని చెప్పి వీళ్ళు పెడుతున్నారు. ఓ వీళ్ళకి తెలుసంట, అవి 7 రాక్స్ పెడితే 7 కొండలంట. Very good. 1 hour అయిపోయింది. 1 అవర్లో పిచ్చి గీతాలు 1000 steps ఎక్కింది. budugu pidugu. తమ్ము బాబు ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? బుగ్గు బాబు how is it నానా? గీతాల 1000 steps you did it గీతాలు. అందులకును ఇందులకును సంసిద్ధులమే. చిరాకు లేకుండా పిలక పెట్టుకొని 1500 ఎక్కాం. గంటన్నరలో 1500 ఎక్కింది పిచ్చి గీతాలు. Beautiful background. 2.5 అవర్స్లో 2300 స్టెప్స్కి వచ్చాం. గీతాలు బాగానే లాగింది బండిని. గీతాల you did it. 2300, ఇంకా ఓన్లీ 88. తమ్ములు she did it రా. Good job in 2.5 hours. Srivari metlu ఎక్కేసింది పిచ్చి గీతాలు. This is really too good for her. గీతాలు you did it గీతాలు. తమ్ములు బుగ్గబాబు she did it. దండం పెట్టుకోండి అందరూ.
గుండె ఎక్కడ?
గీతాలు you did it గీతాల. 2 hour 40 minutes you did it. Buggababu you did it.